Hello friends, welcome to ELIP property. Friends, మన Kukatpally లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragathi Nagar దగ్గర మనకు ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో semi furnished interior wood work ఉన్న ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ పరంగా చూసుకుంటే ఇది West Facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఫ్లాట్ అండి. కార్నర్ యూనిట్, వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+5 floors construction. Each ఫ్లోర్కి మన 4 Flats. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 20 Flats ఉంటాయి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1250 స్క్వేర్ ఫీట్ అండి. 1250 స్క్వేర్ ఫీటు. మీకు టీవీ యూనిట్, లివింగ్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. అది మీకు వీడియో ఎండింగ్లో పార్కింగ్ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. అండ్ అపార్ట్మెంట్కి మనకు రెండు వైపులా 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. ఇదంతా డైనింగ్ స్పేస్. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు పూజా గది అనేది కవర్ చేస్తున్నాను. ఇది పూజా గది స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి 4 Years Old అండి ప్రాపర్టీ ఏజ్. అండ్ ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఉన్న wardrobes, interior wood work condition మీరు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా కూడా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. యూటిలిటీ స్పేస్, కిచెన్ అనేది కవర్ చేస్తాను. నెక్స్ట్ మీకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది హ్యాండ్ వాష్ ఏరియా అండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు Pragathi Nagar లొకేషన్లో ఎగ్జాక్ట్గా అయితే మనకి అపార్ట్మెంట్ వచ్చేసి Prashanth Hills Colony లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది సిట్అవుట్ బాల్కనీ, అప్రోచ్ రోడ్డు. మనకు అపార్ట్మెంట్కి east side and west side two side మనకు 30 feet CC road connectivity ఉందండి. మనకు ఓపెన్ స్పేస్ అనేది చాలా వరకు అవైలబుల్ ఉంది. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ అనేది ఇచ్చారు. కార్నర్కి డ్రెస్సింగ్ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉందండి. దీనికి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఆ వాష్రూమ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను.
మనకు JNTU metro station నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి 3 కిలోమీటర్స్ అవుతుందండి. మనకు హైటెక్ సిటీని బేస్ చేసుకొని ఎవరైనా డిస్టెన్స్ వైజ్గా తెలుసుకోవాలి అనుకుంటే మనకు హైటెక్ సిటీ నుంచి 11 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. అండ్ వీడియో ఎండింగ్లో మీకు car parking area, elevator facility, common corridor space అనేది వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఇది వాష్రూమ్ అండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి గ్రామ పంచాయతీ అప్రూవల్ అండి. అండ్ నెక్స్ట్ మీకు చూడండి, ఆల్మోస్ట్ మీకు 100% ఏరియా అయితే కవర్ చేశాను ఫ్లాట్ ఇన్సైడ్ వచ్చేసి. నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పార్కింగ్ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది పవర్ బ్యాకప్ ఫెసిలిటీ ఉంది. డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. Individual bore water connection, Manjeera water connectivity రెండు అవైలబుల్ ఉన్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.